నర్సంపేట పట్టణంలోని డివిజన్ ప్రెస్ క్లబ్లో భారత 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. సీనియర్ పాత్రికేయులు ఉగ్గడి శివుడు కొబ్బరికాయ కొట్టి వేడుకలను ప్రారంభించగా, గత ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, సీనియర్ పాత్రికేయులు కామగోని శ్రీనివాస్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జర్నలిస్టుల హక్కుల సాధన, సమస్యల పరిష్కారం కోసం ఐక్యంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
महात्मा गांधी के, वल्लभ भाई पटेल के,
डॉक्टर BR Ambedkar के,
सुभाष चंद्र बोस के,
भारत माता के। సందేశం.
ఇప్పటికైనా జర్నలిస్టులు ఇటు ప్రింట్ మీడియా కానీ ఇటు ఎలక్ట్రానిక్ మీడియా అనే భావన లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి ముందుగా ఆ భవనాన్ని సంఘానికి అప్పచెప్పే విధంగా కృషి చేయాలని కోరుతూ, గతంలో మాదిరిగా అందరూ కలిసికట్టుగా ఉంటే మన సంఘం ఒక జిల్లాకే ఆదర్శంగా ఉంటుందన్న భావన నా వ్యక్తిగతంగా మీ అందరినీ కోరుతున్నాను.
సందర్భంగా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా అందరికీ విన్నవించేది ఏంటంటే, ప్రెస్ క్లబ్ అనేది ఇది అందరికీ సంబంధించినటువంటిది. యూనియన్లు ఎన్నైనా ఉండొచ్చు, సంఘాలు ఎన్నైనా ఉండొచ్చు, తర్వాత అభిప్రాయాలు ఎన్నైనా ఉండొచ్చు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అన్ని అభిప్రాయాలు అందరు కలిసి ఉండేటువంటి సంస్థ ప్రెస్ క్లబ్. ఈ ప్రెస్ క్లబ్తోనే అన్ని కార్యక్రమాలు జరగాలి, సంక్షేమం, అభివృద్ధి అన్ని జరగాలనే ఉద్దేశంలో దీన్ని ఆ రోజుల్లో చాలా అందరం కలిసి సమిష్టిగా కష్టపడటం, దీన్ని నిర్మించుకున్నాం, దాన్ని అమల్లోకి కూడా తీసుకొచ్చినాం. కార్యక్రమాలు జరిగాయి. ఇది సెపరేట్గా కొంత రెవెన్యూ ఉండాలనే ఉద్దేశం మీద మనం కమర్షియల్ కాంప్లెక్స్ ఇస్తున్నాం. వెనుక ప్రెస్ కాన్ఫరెన్స్ కావచ్చు, మన ఆఫీస్ కావచ్చు, ఏదైనా కూడా వెనుక ఉండాలి, ఇది ఉండాలన్నట్టుగా. తర్వాత పోతే ఇది డివిజన్ హెడ్ క్వార్టర్ మొత్తం ఎక్కడెక్కడ రిపోర్ట్ అంటే 8 మండలాలకు సంబంధించిన రిపోర్టర్లు ఎక్కడికి పోయి వచ్చినా కూడా ఇక్కడ నైట్ స్టే చేయడానికి వెసులుబాటు కూడా ఉండాలనే ఉద్దేశం మీద ఒక ఆలోచన కానీ ఇది జరగలేదు. కాబట్టి ఏంటంటే ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇంకా మిగతా విషయాలు కావచ్చు, ఏమున్నా కూడా అందరూ కలిసి సమిష్టిగా ఉన్నప్పుడే అవన్నీ సాధ్యమవుతాయి. పోయినసారి కాంగ్రెస్ గవర్నమెంట్లో దాదాపు సాధ్యమైంది, టీడీపీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇది సాధ్యమైంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి నాయకులు కూడా పాజిటివ్గానే ఉంటారు. అందరూ సమిష్టిగా ఉండి వాళ్ళని కలిసి విన్నవించుకొని సమస్యలు ఏదన్నా కూడా వాటిని పరిష్కారం చేసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా ఆ దిశగా పయనించాలని కోరుకుంటున్నాను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.